Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ వేర్హౌస్లో జాబ్ చేయాలనుకునే వారి కోసం మంచి ఉద్యోగ అవకాశం తీసుకురావడం జరిగింది. ఎవరైతే హైదరాబాద్లోని శంషాబాద్ దగ్గరలో ఉన్న అమెజాన్ వేర్హౌస్లో జాబ్ చేయాలనుకునే వారికి ఈ అవకాశం మంచి అవకాశం అండి. ప్రజెంట్ ఇంటర్వ్యూస్ అనేది తీసుకోవడం జరుగుతున్నాయి. ఇంటర్వ్యూస్ తర్వాత 2 డేస్లోనే బిఫోర్ మనకి జాయినింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది అనేది ఇందులో తెలియజేయడం జరుగుతుందండి. ముఖ్యంగా మీరు చేయవలసిన వర్క్ ఏంటి, దానికి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇందులో మీకు జాబ్ చేయాలనుకుంటే 10th class, intermediate, degree qualification అయి ఉండాలి. అలాగే మీరు ఏ లొకేషన్లో ఉంటారు దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చూసుకోండి. ఆ లొకేషన్లో ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే ఇందులో చేయవలసిన work picking, packing, barcode scanning, inventory, outbound, inbound, some different లొకేషన్స్లో work చేయవలసి ఉంటుంది. వేర్ హౌస్లోనే సమ్ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటాయి, అందులోనే వర్క్ చేయవలసి ఉంటుందండి. మీకు ఇందులో సాలరీ అనేది కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో స్టార్టింగ్ సాలరీ 18,000 అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి 18,000 వరకు వస్తాయి. అలాగే ఓటీస్, ఓవర్ టైమ్స్, అలాగే మీకు నైట్ అలవెన్స్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో 23 వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇందులో 8 అవర్స్ కాకుండా 10 అవర్స్ అనేది డ్యూటీ ఉంటుంది. అది మార్నింగ్ 8 నుంచి మనకి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది, 6 వరకు ఉంటుందండి. ఈ 10 అవర్స్ ఉంటుందండి. అలాగే నైట్ షిఫ్ట్ అనేది 8 నుంచి మళ్ళీ మార్నింగ్ 6 వరకు నైట్ షిఫ్ట్ అనేది ఉంటుంది. చూసుకోండి ఒకసారి డీటెయిల్స్ మొత్తం పూర్తిగా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇందులో మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు. మంచి జాబ్స్ అనేది చేసుకుంటే, ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటే, కంపల్సరీ జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ చేసుకోండి. హైదరాబాద్లోని శంషాబాద్ దగ్గరలో వేర్ హౌస్ ఉంటుందండి. మీరు ఎక్కడ ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా సరే చేసుకోవచ్చు. అదర్ స్టేట్స్ కూడా వస్తారు, చాలామంది వస్తుంది కాబట్టి. ప్రజెంట్ అయితే మీకు 12th 13th, 14th జూన్ ఈ 3 డేస్లో ఇంటర్వ్యూ దాన్ని కండక్ట్ చేస్తున్నారు. స్పాట్ అనేది మీకు ఇంటర్వ్యూ కంప్లీట్ కాగానే అందులో ఎగ్జామ్ ఉంటుందండి. మొబైల్లోనే ఎగ్జామ్ ఉంటుంది. ఆ మొబైల్లో కూడా క్వాలిఫై అవుతారు, ఇందులో డౌట్ ఏముండదు. కంపల్సరీ మీకు తెలిసిన మినిమం ఇంగ్లీష్ అనేది రావడం జరగాలి. మినిమం ఇంగ్లీష్ ఉంటే సరిపోతుందండి. చదవడం రాయడం సరిపోతుంది. 10th class, intermediate, degree ఇది మీకు Males అండ్ females ఇద్దరికీ ఉంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి కూడా ఈ అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అటెండ్ కావచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇందులో హార్డ్ వర్క్ అని ఉంటుందండి. హార్డ్ వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ హార్డ్ వర్క్ ఉంటుంది. ఇందులో మీరు ఈజీగా 23,000 వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు ఈ మంత్లీ. Males అండ్ females అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఇందులో వచ్చేసి ఇంకా ఫుడ్ కూడా ఉంటుంది. బట్ కంపెనీ వారిలో అందులో మీరు అమౌంట్ పే చేసి ఫుడ్ తీసుకోవాలి. అలాగే రూమ్ అనేది బయట తీసుకోవాలి మీరు. రూమ్ అండ్ ఫుడ్ బయటనే ఉంటుంది కాబట్టి మీరు డ్యూటీ టైంలో ఫుడ్ను కంపెనీలో ప్రొవైడ్ చేస్తారు. దానికి మనీ పే చేయాలి. ఓకేనా? దీనికి సంబంధించి పూర్తిగా మీకు కావాల్సిన documents resume, Aadhaar card, bank account, అలాగే మీకు పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు, ఎస్ఎస్సి సర్టిఫికేట్, మీ ఇతర సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే ఫొటోసు. మీరు ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వస్తున్నారో దాన్ని అక్కడ లొకేషన్ వస్తుందండి. ఆ లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే హెచ్ఆర్ నెంబర్ వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. దానికి సంబంధించి మీ లొకేషన్ ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళు కంపెనీ వారి నుంచి పంపడం జరుగుతుంది. నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. అలాగే కాంటాక్ట్ వాట్సాప్ ఇస్తాను. వాట్సాప్కి మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి. చేస్తే వాళ్ళు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.